సో అలా నేను బాంబేలో కూర్చొని ఒకరోజు బిరా రిలీజ్ తర్వాత కామాఖ్య టెంపుల్కి వెళ్ళి నాకు ఎందుకో కామాఖ్య అమ్మ మీద పాట రాద్దాం అనిపించింది ఆవిడ మీద ఏదైనా పాట చేద్దామని సో అక్కడికి వచ్చి బాంబేలో ఉన్నప్పుడు నా సాంగ్స్ విన్నట్టు సుమన్ గారని పరిచయం అయ్యారు ఆయన కూర్చొని విని మీరు మ్యూజిక్ లేబుల్ ఎందుకు స్టార్ట్ చేయకూడదు ఆయన అన్నారు గుడ్ నుంచి వచ్చింది సరే అండి గుడ్ ఐడియా నాకు ఆ ఇంట్రెస్ట్ అదేం తెలీదు సినిమాలు చేసుకుందాం అని సినిమా బ్యాచ్ కదా మ్యూజిక్ అంటే అది నేను చూసుకుంటాను మీరు స్టార్ట్ చేయండి అన్నారు సో విత్ సపోర్ట్ అండ్ అలాగే ఎస్ఎన్ రెడ్డి గారు కూడా ఈ కేమ్ ఫార్వర్డ్ అండ్ ఎంకరేజ్ సో ఇంకా ఇట్ జస్ట్ హ్యాపెండ్ అండ్ మోహన రాగ పేరు ఎందుకంటే మా నాన్న మా నాన్నగారికి నాకు ఫేవరెట్ రాగం మోహన రాగం అలాగే మోహన రాగం అనేది మన సౌత్ ఈస్ట్ ఏషియాలో జపాన్ చైనీస్ ఇటుపక్క కూడా ఈరోజుకి వాళ్ళ సాంగ్స్లో మన దగ్గర నుంచి వెళ్ళిన మోహన్ రాగమే ఇంకా ఇటుపక్క అంతా తిరుగుతుంది అనమాట సో దట్స్ అ లాడ్ ఆఫ్ సిగ్నిఫికెన్స్ ఇన్ దాట్ అండ్ సో ఇదేంటంటే మా నాన్నగారు ట్వంటీ సెకండ్ ఫిఫ్టీ ఇయర్స్ ఫంక్షన్ అప్పుడు ఆ రోజే ఫిఫ్టీ ఇయర్స్ సో అలాగే ఇప్పుడు ఎలా కష్టపడి వాళ్ళ ఫాదర్ కోసం అన్నీ చేసుకుంటూ ముందుకు వచ్చేస్తున్నాడో నేను కూడా ఇవ్వాలనుకొని ఫాదర్ అన్నాక మనం ఇవ్వాలి ఫాదర్ దగ్గర పెరుక్కుని తినకూడదు దట్ ఐ బిలీవ్ సో కొడుకునే వాడు తల్లిదండ్రులు చూసుకోవాలి వాళ్ళకి తిరిగేదైనా ఇవ్వాలి అనేది నేను నమ్ముతున్నాను